ఒక్క నిమిషం ఎక్కడ
కూర్చోమ్మా. పదండి. అది
ఇటు వచ్చి పెట్టాల్సిన.
టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారు ఫ్రీ బస్.
మేడం లేదు మేడం, శ్రీశక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసా.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా
నాకు హ్యాపీగా ఉంది.
ఆ,
ఆయమ్మ రాలేదే.
అదే మేడం, చాలా అదృష్టం మేడం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి
టికెట్ తీసుకోమా,
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి?
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సొంతూరు.
సొంతూరేనా?
ఊరు పేరే
సొంతూరు విలేజ్.
ఇది ఎన్నోసారి? ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు?
బస్సు
ఎన్నోసారి ఎక్కుతున్నావు అంట?
తగ్గుతాం మేడం. మార్నింగ్
రోజు ఎక్కుతావా?
లేదు
అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
మేడం, నంబర్ ఆఫ్ మెంబర్స్ ఇంచుమించు 70-80 ఉంటారు మేడం.
ఒక్కొక్క బస్సులో మాత్రం.
అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరకు
జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ ఉంటారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
8 o'clock, 5 o'clock అట్లా ఎక్కువ.
ప్యాకింగ్.
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం వెళ్ళాలా, బస్ కోసం కాలేజీకి రావాలా రావాలా. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీ.